నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. సెంట్రల్ విస్టా ప్రాజెక్టులో భాగంగా కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్మించిన కర్తవ్య భవన్ను భారత ప్రధానమంత్రి Narendra Modi ప్రారంభించారు. కర్తవ్య భవన్లో మంత్రుల కార్యాలయాలను ప్రధాని మోదీ స్వయంగా పరిశీలించారు. కర్తవ్య భవన్లోకి దశల వారీగా కేంద్ర మంత్రుల కార్యాలయాలను తరలిస్తారు. ప్రస్తుతం హోంశాఖతో పాటు విదేశాంగ శాఖ కార్యాలయాలను నార్త్ బ్లాక్ నుంచి కర్తవ్య భవన్లోకి మార్చారు. ఈ మధ్యనే భారత ప్రభుత్వం కొత్తగా నిర్మించిన పార్లమెంటు భవనాన్ని నిర్మించి 100 ఏళ్ల క్రితం నాటి రాతి కట్టడం నుంచి కార్యకలాపాలను కొత్త భవనానికి మార్చేసింది. ఈ క్రమంలోనే మరికొన్ని కీలక పాలనా కార్యకలాపాలు సైతం రాతి కట్టడాలను వీడి కాంక్రీట్ భవనాల్లోకి మారనున్నాయి. ఈ క్రమంలోనే ఢిల్లీలో ప్రతిష్టాత్మకంగా నిర్మించిన కర్తవ్య భవన్ను భారత ప్రధాని మంత్రి Narendra Modi ప్రారంభించారు. ఇప్పటి వరకు రైసీనా హిల్స్ పై కొలువైన నార్త్ బ్లాక్, సౌత్ బ్లాక్లలో ఉండే ప్రధాని కార్యాలయం సహా రక్షణ శాఖ, విదేశాంగ శాఖ, ఆర్థిక శాఖ, హోంశాఖ, మంత్రిత్వ శాఖలు త్వరలో అక్కడి నుంచి ఖాళీ కానున్నాయి. వాటిని కొత్తగా నిర్మించిన కర్తవ్య భవన్కి తరలించాలని కేంద్ర ప్రభుత్వం నిర్మించింది. మొత్తంగా 6 అంతస్తులు, 1.5 లక్షల చదరపు మీటర్ల విస్తీర్ణంలో ఈ భవనాన్ని నిర్మించారు. ఇక ఈ కర్తవ్య భవన్లో మొత్తం 24 ప్రధాన సమావేశ గదులు, 26 చిన్న సమావేశ గదులు, 67 సమావేశ గదులు, 27 లిఫ్ట్లు ఏర్పాటు చేశారు. ఇందులో విదేశాంగ మంత్రిత్వ శాఖ, గ్రామీణాభివృద్ధి మంత్రిత్వ శాఖ, ఎంఎస్ఎంఈ మంత్రిత్వ శాఖ, సిబ్బంది శిక్షణా శాఖ, పెట్రోలియం సహజ వాయువు మంత్రిత్వ శాఖ, ప్రధాన శాస్త్రీయ సలహాదారుల కార్యాలయాలు ఉంటాయి. విస్తృత పరిపాలన సంస్కరణల కార్యక్రమానికి ఈ ప్రాజెక్ట్ ఒక ప్రతీక. మంత్రిత్వ శాఖల సమన్వయం, అత్యాధునిక మౌలిక సదుపాయాల వినియోగం ద్వారా అంతర మంత్రిత్వ సమన్వయాన్ని సార్వత్రిక కేంద్ర సచివాలయంగా మెరుగుపరుస్తుంది. తదనుగుణంగా విధానాల అమలు వేగవంతం కావడమే కాక స్పందనాత్మక పాలనావరణ సృష్టికి దోహదం చేస్తుంది. ప్రస్తుతం కీలక కేంద్ర మంత్రిత్వ శాఖల్లో అధిక శాతం 1950 నుంచి 1970 దశకాల మధ్య నిర్మించిన శాస్త్రి భవన్, కృషి భవన్, ఉద్యోగ్ భవన్, నిర్మాణ్ భవన్ వంటి పాత భవనాల నుంచి కార్యకలాపాలు నిర్వహిస్తున్నాయి. ఇవి బాగా పాతపడి శిథిలావస్థకు చేరుకున్న నేపథ్యంలో కొత్త భవన సముదాయంతో కొత్త సౌకర్యాల కల్పన, మరమ్మతులు, నిర్వహణ ఖర్చులు తగ్గుతాయి. అంతేకాకుండా ఉత్పాదకత, ఉద్యోగుల శ్రేయస్సు సహా అన్ని రకాల సేవలు ప్రధానంగా మొత్తంగా మెరుగుపడతాయి. దేశ రాజధాని ఢిల్లీలో ప్రస్తుతం వివిధ ప్రదేశాల్లో గల వివిధ మంత్రిత్వ శాఖలు, విభాగాలను కర్తవ్య భవన్ 03 ఏకతాటిపైకి తెస్తుంది. తద్వారా సామర్థ్యం, ఆవిష్కరణలు, సహకారాన్ని ప్రోత్సహిస్తుంది. ఈ అత్యాధునిక కార్యాలయ సముదాయం 2 బేస్మెంట్లలో 7 అంతస్తులు అంటే గ్రౌండ్ ప్లస్ 6 తో దాదాపు 1.5 లక్షల చదరపు మీటర్ల విస్తీర్ణంలో నిర్మితమైంది. ఇందులో విదేశాంగ వ్యవహారాలు, విదేశీ వ్యవహారాలు, గ్రామీణాభివృద్ధి, ఎంఎస్ఎంఈ, డిఓపిటి, పెట్రోలియం, సహజవాయు మంత్రిత్వ శాఖలు, విభాగాల కార్యాలయాలు సహా ప్రధానమంత్రి ముఖ్య శాస్త్ర సలహాదారు PSA కార్యాలయం ఉంటుంది. సమాచార సాంకేతిక సదుపాయ సంసిద్ధంగా రూపొందిన ఈ సరికొత్త సౌధం సురక్షిత పని ప్రదేశాలు, గుర్తింపు కార్డు ఆధారిత ప్రవేశ నిష్క్రమణ నియంత్రణ, సమీకృత ఎలక్ట్రానిక్ నిఘా, కేంద్రీకృత కమాండ్ వ్యవస్థ తదితర ఆధునిక పాలన మౌలిక సదుపాయాలకు ఉదాహరణగా నిలుస్తుంది. రెండు పొరల గాజుతో రూపొందించిన ప్రధాన ప్రవేశ ద్వారాలు, పైకప్పు సౌర విద్యుత్పాదన సౌకర్యం, సోలార్ వాటర్ హీటర్, అధునాతన HVAC వేడి, వెలుతురు, శీతల నియంత్రణ వ్యవస్థలే కాకుండా వర్షాజల సంరక్షణతో గృహ 4 రేటింగ్ లక్ష్యంగా దీన్ని నిర్మించారు. అందువల్ల సుస్థిర అంశాల్లోనూ ఈ సౌధం విశిష్టమైనది. శూన్య ద్రవ వ్యర్థ నిర్వహణ, అంతర్గత ఘన వ్యర్థాల శుద్ధి, రీసైకిల్ నిర్మాణ సామాగ్రి విస్తృత వినియోగం వగైరాలతో ఇది పర్యావరణ చైతన్యాన్ని పెంచుతుంది. అంతేగాక కర్తవ్య భవన్ నీటి అవసరాలలో అధిక శాతం తీర్చడానికి మురుగునీటి శుద్ధి పునర్వినియోగం పద్ధతిని అనుసరిస్తారు. ఈ భవనం తాపి పేవింగ్ బ్లాక్ల పనిలో రీసైకిల్ చేసిన నిర్మాణ కూల్చివేత వ్యర్థాలను ఉపయోగించారు. ఉపరితల మట్టి వినియోగం, నిర్మాణ భారం తగ్గించేలా కార్యాలయంలో విభాగాలను తేలికైన పొడి గోడలతో రూపొందించారు. దీంతో పాటు అంతర్గత ఘన వ్యర్థాల నిర్వహణ వ్యవస్థ దీని ప్రత్యేకత. ఇంధన పొదుపు లక్ష్యంగా నిర్మితమైన ఈ సౌధం అవసరాలన్నీ తీరడంతో పాటు 30% విద్యుత్ ఆదా అవుతుంది. భవనాన్ని చల్లగా ఉంచడానికి వెలుపల శబ్ద నిరోధకానికి ప్రత్యేక గాజు కిటికీలు అమర్చారు. ఇంధన పొదుపు LED దీపాలు అవసరం లేనప్పుడు వాటిని ఆపివేసే సెన్సార్లు, ఇంధన పొదుపు స్మార్ట్ లిఫ్ట్లు, విద్యుత్ వినియోగ నిర్వహణ కోసం అత్యాధునిక వ్యవస్థ వగైరాలన్నీ విద్యుత్ ఇతోధిక ఆదాకు తోడ్పడతాయి. కర్తవ్య భవన్ 03 పైకప్పుపై అమర్చిన సోలార్ ఫలకాలు ఏటా 5.34 లక్షల యూనిట్లకు పైగా విద్యుత్ని ఉత్పత్తి చేస్తాయి. సోలార్ వాటర్ హీటర్లు రోజువారీ వేడి నీటి అవసరంలో 4% పైగా తీరుస్తాయి. మరోవైపు ఈ ప్రాంగణంలో విద్యుత్ వాహనాల కోసం ఛార్జింగ్ స్టేషన్లను కూడా ఏర్పాటు చేశారు. ఏదేమైనా కర్తవ్య భవన్ అత్యాధునిక వసతులతో అన్ని వ్యవస్థలను ఒక దగ్గర పెట్టడంతో పాటు నేటి టెక్నాలజీకి అనుగుణంగా తక్కువ ఖర్చుతో ఎక్కువ పని జరిగేలాగా, అక్కడ ఉన్న ఉద్యోగులంతా సురక్షితులు ఉండేలాగా ఏర్పాటు చేశారు. మనందరికీ తెలిసిందే, కర్తవ్య భవన్ ఏర్పాటు తర్వాత అక్కడ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఒక చెట్టును కూడా నాటారు. ఈ వీడియోపై, కర్తవ్య భవన్పై మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం R Voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. R voice, R voice political ఇవి రెండు కూడా మన ఛానల్సేనండి. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ సబ్స్క్రిప్షన్ మన ఛానల్కి మరింత బలాన్ని ఇస్తుంది. అలాగే కంటెంట్ని వీలైనంతగా లైక్ చేసి షేర్ చేయడం ద్వారా మన వీడియోలన్నీ వైరల్గా మారుతాయి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఛానల్ ఇంకా ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.